స్వతంత్ర భారతదేశంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంగా అవతరించాక రెండు వేల నాలుగులో మొదటిసారి ఎలక్ట్రానిక్ ఓటింగ్ యంత్రాలు ప్రవేశపెట్టాక మొదటిసారి ఎన్నికల నిర్వహణ విషయంలో ఏపీ ఎన్నికల సంఘం అనేక ఇబ్బందులెదుర్కొంటోంది. ఉదయం ఏడు గంటలకు ఎన్నికల నిర్వహణ సమయం మొదలైనప్పటినుంచి అనేక నియోజకవర్గాల్లో ఈవీఎంలు మొరాయించడంతో ఓటర్లు గంటల తరబడి క్యూలైన్లలో నిలబడి వేచి చూడాల్సిన పరిస్థితి. కొన్ని బూత్లలో అయితే ఉదయం పదకొండు గంటల వరకు కూడా ఓటింగ్ మొదలు కాలేదు. ఇప్పుడు మధ్యాహ్నం రెండు గంటలైంది. ఇప్పటికీ వైజాగ్ వంటి కొన్ని ప్రాంతాల్లో ఈవీఎంలు ఈవీఎంల సమస్యలు ఉన్నాయని, ఉదయం వెళ్లిపోయి మళ్లీ మధ్యాహ్నం వచ్చినా పరిష్కారం కాలేదని కొంతమంది ఓటర్లు చెప్పడం టీవీల్లో చూస్తున్నాం. వాస్తవానికి ఈసారి మహిళల్లో ఓటు వేయాలనే స్పందన అత్యధిక స్థాయిలో ఉంది. నడవలేని స్థితిలో ఉన్న పెద్దవారు కూడా మండుటెండలో వీల్చైర్లలో ఓటు వేయటానికొచ్చారు. కొన్ని జిల్లాల్లో సరిపడా పోలీసు యంత్రాంగాన్ని ఈసీ ఏర్పాటు చేయలేదు. అనంతపురం జిల్లా తాడిపత్రి నియోజకవర్గంలో తెదేపా వైసీపీ వర్గీయుల మధ్య ఘర్షణలతో ఇద్దరు చనిపోవడం, సత్తెనపల్లి నియోజకవర్గంలో స్వయంగా స్పీకర్ కోడెల శివప్రసాద్ ఆయన గన్మెన్పై రాళ్లతో దాడి, దెందులూరు నియోజకవర్గంలో కొట్లాటలు, ఇలా చాలా చోట్ల శాంతి భద్రతల సమస్యలు తలెత్తాయి. వాస్తవానికి ఎన్నికల సమయంలో గొడవలు సహజమే అయినా తెలుగు రాష్ట్రాల్లో గత రెండు మూడు ఎన్నికల్లో ఇవి పెద్దగా జరగలేదనే చెప్పాలి. ఉద్రిక్తతల వల్ల శ్రీకాకుళం జిల్లాలో జలుమూరు మండలం మర్రివలసలో పోలింగ్ కేంద్రానికి తాళం పెట్టి సిబ్బంది వెళ్లిపోయారు. అలాగే రాజమండ్రి తెలుగుదేశం ఎంపీ అభ్యర్థి మాగంటి రూపా వాహనంపై వైకాపా వారు దాడికి ప్రయత్నించారు. ఈవీఎంలు ఎలా వాడాలి అనే విషయంలో అవగాహన కల్పించే మాక్ పోలింగ్ నిర్వహించడంలో ఎన్నికల సంఘం పూర్తిగా విఫలమైందనే విమర్శలు కూడా వినిపిస్తున్నాయి. వైజాగ్ సీతమ్మధార ప్రాంతంలో సైకిల్ గుర్తుపై ఓటు వేస్తే వైసీపీ ఫ్యాన్ గుర్తుకు పడ్డం సంచలనం సృష్టించింది. మధ్యాహ్నం ఒంటి గంట వరకు ప్రజలు ఎంత ఉత్సాహంగా ఉన్నా పోలింగ్ మందకొడిగానే సాగింది. ఈ పరిస్థితుల నేపథ్యంలో సాక్షాత్తు ముఖ్యమంత్రి చంద్రబాబు ఎన్నికల సంఘం ప్రధాన అధికారి గోపాలకృష్ణ ద్వివేదికి ఈరోజు ఉదయం పదకొండు గంటల సమయంలో సీరియస్గా లేఖ రాశారు. పరిస్థితులు వెంటనే చక్కదిద్దకపోతే తాము ప్రజాస్వామ్య పద్ధతిలో ఆందోళన చేయాల్సి వస్తుందని కూడా చంద్రబాబు స్పష్టం చేశారు. ఆ తర్వాత కొంత స్పందన వచ్చి ఈవీఎంల సమస్య పరిష్కరించే ప్రయత్నం ఎన్నికల సంఘం చేసింది. ఇవి ఫలించి మధ్యాహ్నం మూడు గంటల వరకు అన్ని జిల్లాల్లో ఓటింగ్ శాతం ఊపందుకుంది. అయితే ఎన్నికల నిర్వహణను మోదీ షా ద్వయం ప్రతిపక్షానికి అనుకూలంగా ప్రభావితం చేస్తారని మొదట్నుంచి తెలుగుదేశం పార్టీ ఆరోపిస్తున్నట్టుగానే ఈరోజు ప్రయత్నం జరిగిందా అనే సందేహాలు తలెత్తాయి.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని Interesting Videos చూడడానికి మా ఛానల్ కు తప్పక సబ్స్క్రైబ్ అవ్వండి.